నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. ఎప్పుడు తన పాటికి తాను సినిమాలు చేసుకుంటూ బిజీగా ఉన్న Jr NTR రీసెంట్గా ఒక భూ వివాదంలో ఇరుక్కుపోయారు. జూబ్లీ హిల్స్లో 681 చదరపు గజాల స్థలం ఒక మహిళ దగ్గర, ఆమె దగ్గర తీసుకొని గీత అనే మహిళ దగ్గర కొనుక్కొని ఇల్లు కూడా కట్టుకున్నారు. అయితే ఆవిడ ఆల్రెడీ ఆ భూమిలో లోన్లు తీసుకున్న సంగతి ఈ మధ్యన బయటకు వచ్చింది. ఆ బ్యాంకు వాళ్ళందరూ కూడా వాటి మీద పిటిషన్లు వేశారు. ఈ విషయం తెలుసుకున్న Jr NTR దీనిపైన హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. మరి ఈ భూ వివాదం సర్దుమణుగుతుందా? అసలు ఎందుకు జరిగింది? అసలు ఎగ్జాక్ట్గా అక్కడ జరిగిన ప్రాసెస్ ఏంటి? ఇవన్నీ కూడా మనం ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, గీత అనే ఆవిడ దగ్గర తను ఇల్లు స్థలం తీసుకొని చక్కగా డబ్బులు ఆవిడ అడిగినవన్నీ ఇచ్చి ఇల్లు కట్టుకున్న తర్వాత, ఇది 2003లో జరిగింది. 2003లో జరిగినటువంటి భూ వివాదం ఇప్పుడు 2024, దాదాపుగా ఎంత కాదన్నా 20 ఏళ్ళు అయింది. 20 ఏళ్ళ తర్వాత దీన్ని ఇష్యూ అవ్వడం అనేది అసలు ఎలా చూస్తారంటే, ఇక్కడ బ్యాంకుల నిర్లక్ష్యమా, లేకపోతే ఆవిడ కావాలని మోసం చేసిందా? మరి Jr NTR అంత పెద్ద స్థాయిలో ఉన్నవారు లిటిగేషన్ స్థలాన్ని ఎలా కొనుక్కున్నారు? ఇవన్నీ డౌట్స్ అనేవి రేజ్ అవుతున్నాయి.
ఇక్కడ ఈ ఈ ఈ సంఘటనలో హీరో ఎవరంటే ఆ లేడీ అనుకోవాలి. ఎందుకంటే చక్కగా హీరోచితంగా తన కార్యాన్ని ఆవిడ పూర్తి చేసుకొచ్చింది. హీరోగా చేసిన వాళ్ళు జీరోలు అయిపోయారు. ఇక్కడ హీరోగా చేసిన Jr NTR జీరో అయిపోయాడు. మరి ఒక బ్యాంక్కి ఒక అమ్మాయికి లోన్ ఇవ్వాలంటే డాక్యుమెంట్స్తో పాటు మనల్ని నా తిప్పలు పెడతారు బ్యాంకుల వాళ్ళు, మనల్ని తిప్పలు పెడుతూ ఉంటారు. మరి అలాంటిది 5 బ్యాంకులు ఎలా ఇచ్చినాయి ఆ అమ్మాయికి?
అవును
అంటే వాళ్ళు కూడా మోసపోయినట్టేగా. జూనియర్ ఎన్టీఆర్ని మోసం చేసింది, బ్యాంకుల్ని మోసం చేసింది. అంటే ఆ కిలాడి అంటున్నాం కానీ కిలేడి అని వచ్చావండి. 2003లో ఆయన 680 గజాల స్థలాన్ని జూబ్లీ హిల్స్ హౌసింగ్ సొసైటీ దానికి సంబంధించి కొన్నారంటే అప్పుడు ఆయన హీరోగా ఎదుగుతున్న టైం అది.
అవును.
అప్పుడే వచ్చిన 1 year 2 years అవుతుంది సినిమా ఇండస్ట్రీకి వచ్చి. ఆ టైంలో కొన్నాడు ఆయన.
ఈవిడ 2003 కన్నా 1996 నుంచే లోన్లు పెట్టిందంట.
96 లోన్ పెట్టింది. ఇప్పుడు చాలామంది సినిమా వాళ్ళు ఇలా ల్యాండ్స్ కొంటూ ఉంటారు. సంపాదించిన హీరో రెమ్యునరేషన్ వచ్చిన డబ్బులతో సిటీ బయటికి వెళ్ళిపోయి ఎకరాలు ఎకరాలు కొనేస్తూ ఉంటారు. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏదో హీరో శోభన్ బాబు ల్యాండ్స్ కొనమన్నారు కదా అని చెప్పేసి అందరూ వెళ్ళిపోయి ల్యాండ్ కొనేస్తున్నారు. కానీ మోసం చేయాలంటే ఇట్లా రకరకాలు ఉంటాయి అనేది మనకి ఇది అర్థమవుతుంది. ఈ సంఘటన చూస్తే మనకి ఎలా మోసం చేయొచ్చు. ఒక లేడీ మోసం చేసింది. జెంట్స్ మోసాలు చేయటం అవన్నీ వేరే, కానీ ఒక లేడీ ఈ తరహాలో ఘరానా మోసం అని చెప్పాలి దీన్ని. ఎందుకంటే మరి సాధారణంగా మనం ఒక ల్యాండ్ కొనాలంటే ఒక లాయర్తో డాక్యుమెంట్స్ చూపించుకుని అంత పక్కాగా ఉన్నాయా లేవా, దీని మీద ఏమైనా లోన్స్ ఉన్నాయా లేవా చెక్ చేసుకుంటూ ఉంటాం. చెక్ చేసుకున్నప్పుడు అలా చెక్ చేసుకున్నప్పుడు ఒక లోన్ ఉంటే అది బ్యాంకులో చెన్నైలో అది కట్టేశారట, క్లియర్ చేసుకుని డాక్యుమెంట్స్ తెచ్చి ఇచ్చింది. అలాంటివి ఫేక్ డాక్యుమెంట్స్ ఒక 5 తయారు చేసి 5 బ్యాంకులకి తీసుకుందంట ఆవిడ.
అది నిజం నిలకడ మీద తేలుతుందంటారు కాబట్టి బ్యాంకులో వసూలు చేసుకోవాలి కాబట్టి వాళ్ళు వస్తారు. అలా ఈయన అడిగారు. చివరికి ఇది హైకోర్టు మెట్లు ఎక్కే వరకు వెళ్ళింది. 6వ తారీఖు మళ్ళీ జూన్ 6వ తారీఖు వాయిదా పడింది. ఈ 3వ తారీఖు లోపు దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయమని హైకోర్టు చెప్పింది. మరి Jr NTR ఇలా మోసపోవడం వల్ల ఇంత వైరల్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే మనలాంటి వాళ్ళు మేలుకోవచ్చు.
Jr NTR గారికి ఇంత మోసం చేస్తున్నారంటే సామాన్య జనానికి ఎన్ని మోసాలు చేస్తారో అర్థం చేసుకోవాలి.
చాలా జాగ్రత్త పడాలి. ఇక మనం ఎక్కడైనా కొనాలన్నా కానీ చాలా ఇప్పుడు ఇంత స్థాయిలో పెద్ద మనం ఎంతో రూపాయి రూపాయి కూడగట్టుకుని ఎక్కడో మనలాంటి సామాన్యులు అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కే భారీగా సంపాదించుకుంటున్నాడు కాబట్టి డబ్బు ఎవరికి చేయదు, ఎంత చెట్టుకి అంత గాలి ఉంటుంది. అదే సామాన్యులు మోసపోతే వాడు కోలుకోలేడు. Jr NTR లాంటి వాళ్ళకి ఇది ఒక వెంట్రుకతో సమానం. కానీ సామాన్య పరిస్థితి. అందుకనే మనం ఎక్కడన్నా ఏదైనా కొనాలంటే మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి, ఒడిగి పదిసార్లు చెక్ చేసుకోవాలి, ఇవన్నీ చేయాల్సిందే. దీన్ని బట్టి అర్థమవుతుంది అది. లేదా దీనికి ఒక సిస్టమ్ రావాలి. అలా ఒక ల్యాండ్కి సంబంధించిన కొడితే ఎక్కడెక్కడ ఏమున్నదని తెలిసేట్టుగా సర్వే నెంబర్ కొడితేనో తెలిసేట్టుగా ఒక సిస్టమ్ ఏదైనా వస్తే తప్ప కష్టం. మరి Jr NTR అంటే పోనీ ఎటువంటి నాలెడ్జీ లేని వ్యక్తి భూములకు సంబంధించి మోసపోయాడు అనుకోవచ్చు. మరి బ్యాంకులకి అన్ని నాలెడ్జ్లు ఉంటాయి కదా. బ్యాంకుల దగ్గర ఒక టీం ఉంటారు, లీగల్ టీం ఉంటారు, డాక్యుమెంట్ చెకింగ్ చేస్తారు, నా తిప్పలు పెట్టిస్తారు డబ్బులు. మరి అలాంటి వాళ్ళు ఎలా మోసపోయారు? బ్యాంకులు లాంటి వాళ్ళే ఎలా మోసపోయారు అంటే ఇట్లాంటి ఎంతమందిని మోసం చేసింది అమ్మ ఇప్పుడు ఇది కూడా ఉంటుందిగా. ఇప్పుడు వాళ్ళ Jr NTR విషయం బయటకు వచ్చింది, రేపు కొత్త పర్సన్స్ రావచ్చు.
యాక్చువల్గా Jr NTR గారు వెళ్ళారంట, నేను ఆల్రెడీ డబ్బు సక్రమంగా కట్టి దాన్ని తీసుకోవడం జరిగింది అని అంటే డిఆర్టీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే డిఆర్టీ వాళ్ళు చెక్ చేశారు. అటు బ్యాంకు వాళ్ళు కూడా అన్నారు ఆ భూమి మీద మేము లోన్లు ఇచ్చాము, సో ఆ భూమి మాకు స్వాధీనం అవుతుందని బ్యాంకు వాళ్ళు అనడము, ఈయన అన్నాడు నేను డబ్బులు కట్టాను కాబట్టి ఇది నాకు స్వాధీనం అవుతుంది ఈయన అనడం. సో డిఆర్టీ వాళ్ళు ప్రమేయం చేసుకొని అంత పరిశీలిస్తే ఇది బ్యాంకు వాళ్ళకే చెల్లుతుంది అని చెప్పేసి చెప్పారంట.
అంతే వాళ్ళు డిఆర్టీ వాళ్ళు అంతే వసూలు చేసి ఇచ్చే బాధ్యత వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. దీని మీద ఈయన పోలీస్ కంప్లైంట్ పెట్టడం, ఇంకా హైకోర్టుకి వెళ్ళటం ఇవన్నీ జరిగినాయి. ఏదేమైనా కానీ
ఇప్పుడు ఎవరికి న్యాయం జరుగుతుంది అంటారు మరి? బ్యాంకు వాళ్ళకా, జూనియర్ ఎన్టీఆర్కా? ఆవిడని ఎలాగో అరెస్ట్ చేస్తారు.
అంతే కదా. ఇప్పుడు ఆ తర్వాత ఆ డబ్బులతో ఇంకెందుకు ఎన్ని కొని ఎంతమందికి ఏం చేసిందో ఇప్పుడు ఆ పేరుతో ముందు బ్యాంకులో మిగతా బ్యాంకులో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లాంటి ఒకసారి అలవాటు అయిన వాళ్ళు ఇది ఒక్కచోట ఆగదు. మోసాలు చేసే ప్రక్రియ అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే రకరకాలుగా రకరకాల వ్యక్తులు చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి దొరుకుతారు. ఆ దొరికినప్పుడు తీగలాగితే డొంకకి వెళ్ళినట్టు మొత్తం బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు చాలామంది మేలుకోవాల్సిన అంశం ఏంటంటే కొన్నవాళ్ళు ఈ వ్యక్తి దగ్గర ఇంకెవరైనా కొన్నారా, ఇంకా ఏమేమి కొన్నారో ఇట్లా నేను చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Jr NTR విషయం పక్కన పెట్టినా కానీ మిగతా వాళ్ళ విషయం కూడా మిగతా వాళ్ళు మేలుకొని కొద్దిగా చెక్ చేసుకోవడం అనేది చాలా మంచిది.
అవును, ఈ సంఘటన అయితే మిగతా వాళ్ళకు ఒక కనువిప్పు లాంటిది.
కనువిప్పు లాంటిది.
సో నిజానికి ఇప్పుడు మరి కోర్టు ఎవరికి తీర్పునిస్తుందో, ఒక ఆవిడ తప్పు చేసినందుకు మోసం చేసినందుకు అరెస్ట్ చేస్తారు, కానీ మరి ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్కి న్యాయం జరుగుతుందా, బ్యాంక్ వాళ్ళకి న్యాయం జరుగుతుందా అనేది ఇప్పుడు మనం మనలో ఒక ఆసక్తికరంగా ఉంటుంది. మరి మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి. Thank you.
నమస్తే అమ్మా.